ముత్యాలమ్మ తల్లి ముత్యాలమ్మ, నీ ఎర్రని కన్నుల్ మాకు సల్లని సూపుల్. ఊరేగినా నీ ఊరేగింపు చూడా కన్నులు సాలవే నాలుగు దిక్కుల్.
ఆషాఢ బోనాలు ఎందుకంత ప్రత్యేకం?
కట్టినవమ్మ, పెద్ద పూలే మీదనే ఎక్కినవమ్మ.
అసలు బోనాల రోజున ఏం చేస్తారు?
కాంతుల్లో నీ భక్తుడు అఖిలన్న కదిలేనే.
తెలంగాణ ప్రజలు ఎంతో గొప్పగా జరుపుకునే పండుగలలో ఒకటి బోనాల పండుగ. ఆషాఢ మాసంలో వచ్చే ఈ పండుగ సమయంలో తెలంగాణ మొత్తం పోతురాజు నృత్యాలతో, హోరెత్తించే డప్పు చప్పుళ్లతో, భక్తి పారవస్యంతో వెల్లివిరుస్తుంది. స్త్రీలు తమ చెంపలకు పసుపు అద్దుకొని, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని, బోనాలను నెత్తిన ధరించి ఎంతో ఉత్సాహంతో ఈ పండుగని జరుపుకుంటారు. ఇదొక సాంస్కృతిక సంబరం. ఈ పర్వదినాన బోనాలు అమ్మవారికి సమర్పించుకుని నిజమైన భక్తి శ్రద్ధలతో మెలిగే వారికి ఆమె అనుగ్రహం దక్కుతుంది అని భక్తుల నమ్మకం. బోనాలు అంటే భోజనం. నెల రోజుల పాటు జరిగే ఈ అపురూపమైన పర్వదినాలలో గ్రామాలు పచ్చగా ఉండాలని నిస్వార్థంగా చేసుకునే పండుగ ఇది. కులమతాలకు అతీతంగా తెలంగాణ గ్రామీణ సంస్కృతికి అద్దం పడుతూ ఈ బోనాల పండుగ జరుపుకుంటారు. ఆషాఢ మాసంలో వచ్చే తెలంగాణ పెద్ద పండుగ బోనాలు. 2024 జూలై 7వ తేదీన గోల్కొండ కోటలోని జగదాంబిక అమ్మవారికి తొలి బోనాన్ని భక్తులు సమర్పించనున్నారు. ఈ క్రమంలో రాష్ట్ర పండుగగా ఆ రోజున ప్రభుత్వం సెలవు ప్రకటించనుంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత రాష్ట్ర పండుగగా బోనాలను ప్రకటించి అత్యంత వైభవంగా నిర్వహిస్తుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం మహంకాళీ దేవిని జరుపుకునే ఆషాఢ మాసంతో బోనాలు ప్రారంభమవుతాయి. అంటే జూలై 7వ తేదీ ఆదివారంతో బోనాలు ప్రారంభమై ఆగస్టు 4వ తేదీ ఆదివారంతో ఈ బోనాలు ముగుస్తాయి. హైదరాబాద్, తెలంగాణలోని ఇతర ప్రాంతాలలో భక్తులు, ముఖ్యంగా మహిళలు బోనాలు జరుపుకోవడానికి ప్రత్యేకంగా అలంకరించిన కుండలలో అమ్మవారికి నైవేద్యాలు సమర్పిస్తారు. జూలై 7వ తేదీ ఆదివారం గోల్కొండ జగదాంబికకు తొలి బోనం సమర్పించడంతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. జూలై 11వ తేదీ గురువారం రెండో పూజ, జూలై 14వ తేదీ ఆదివారం మూడో పూజ జరుగుతుంది. జూలై 18వ తేదీన గురువారం నాలుగవ పూజను, జూలై 21వ తేదీ ఆదివారం ఐదో పూజ, జూలై 25వ తేదీ గురువారం ఆరవ పూజ, జూలై 28వ తేదీ ఆదివారం ఏడో పూజ, ఆగస్టు 1వ తేదీన గురువారం 8వ పూజ, ఆగస్టు 4వ తేదీ ఆదివారం 9వ పూజ చేస్తారు. హైదరాబాదులో నెల రోజుల పాటు బోనాల పండుగను 3 దశల్లో నిర్వహిస్తారు. గోల్కొండ బోనాలు అనంతరం సికింద్రాబాదులోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో లష్కర్ బోనాలు నిర్వహిస్తారు. పాత బస్తీలోని లాల్ దర్వాజాలోని శ్రీ సింహవాహిని మహంకాళి ఆలయంలో, హరిబౌలిలోని శ్రీ అక్కన్న మాదన్న మహంకాళి ఆలయంలో ఉత్సవాలు జరుగుతాయి. గోల్కొండ బోనాలు ముగిసిన తర్వాత వారంలో సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనం సమర్పించి ఆ వారం మొత్తం బోనాలు జరుపుకుంటారు. ఆ తర్వాత లాల్ దర్వాజా, ధూల్పేట, బల్కంపేట, పాత బస్తీ, కొత్త బస్తీ అమ్మవారి ఆలయాల్లో బోనాలు ఉత్సవాలు జరుగుతాయి. నగరాల్లో పూర్తయిన తర్వాత జిల్లాల వారీగా, గ్రామాల వారీగా కూడా బోనాలు పండుగ జరుపుకుంటారు. అయితే తెలంగాణ జాతి అస్తిత్వానికి ప్రతీకగా నిలిచే ఈ బోనాల సాంప్రదాయం ఎప్పటి నుండి మొదలైంది, దాని వెనుక ఉన్న అసలు కారణం ఏమిటి అనేది ఇప్పుడు మనం చూడబోతున్నాం. బోనం అంటే భోజనం. భోజనం ప్రకృతి అయితే బోనం వికృతి. అన్నం, పాలు, పెరుగుతో కూడిన బోనాన్ని మట్టి కుండలో లేదా రాగి పాత్రలో వండుతారు. ఆ తర్వాత బోనాలు కుండను వేప రెమ్మలతో, పసుపు కుంకుమలతో అందంగా అలంకరించి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి తీసుకెళ్తారు. ఈ ప్రక్రియని ఊరడి అని పిలుస్తారు. కేవలం అమ్మవారికి బోనాలు నైవేద్యంగా సమర్పించడంతో బోనాల సంబరం ముగుస్తుంది అనుకుంటే పొరపాటే. దాని తర్వాత ఇంకా చాలా ప్రక్రియ ఉంటుంది. తొట్టెల పేరుతో అమ్మవారికి వెదురు కర్రలు, రంగుల కాగితాలతో చేసి అలంకారాలను సమర్పించుకుంటారు. ఈ బోనాలు పండుగ 600 సంవత్సరాల క్రితం పల్లవులు పరిపాలన కాలం నాటి నుండే సాంప్రదాయంగా జరుగుతూ వస్తుంది. అదేవిధంగా 1676వ సంవత్సరంలో సర్వాయి పాపన్న కరీంనగర్లోని హుస్నాబాద్లో ఎల్లమ్మ గుడిని కట్టించి అమ్మవారికి బోనాలు సమర్పించుకున్నారు. ఇదంతా పక్కన పెడితే 1869వ సంవత్సరంలో జంట నగరాల్లో ప్లేగు వ్యాధి చేసిన విధ్వంసం ఎలాంటిదో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఎన్నో వేల మందిని ఈ మహమ్మారి పొట్టనబెట్టుకుంది. ఈ మహమ్మారి నుండి తమని రక్షించమని ఆ రోజుల్లో ప్రజలు గ్రామదేవతలు వేడుకున్నారు.
దేవతలను ప్రసన్నం చేసుకోవడం కోసం బోనాలను సమర్పించుకున్నారు. కాకతీయుల కాలం నుండి గోల్కొండలో సాంప్రదాయంగా ఈ బోనాల పండుగ జరుగుతూనే ఉంది. ఆ తర్వాత కులీ కుతుబ్ షా, బాదుషాల కాలంలో కూడా ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు జంట నగరాల రూపురేఖలు మారిపోయాయి. నగరాలలో పచ్చదనం తగ్గుతూ వస్తుంది. అనాదిగా వస్తున్న కొన్ని పండుగలు ఉనికిని కోల్పోతున్న ఈ రోజుల్లో నగరవాసులు భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఏకైక పండుగ బోనాల పండుగ మాత్రమే అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.